మేము దళిత బంధు తెచ్చినా చేనేత కార్మికుల కోసం తెచ్చినా రైతు బంధు తెచ్చినా కులము మతము జాతి ప్రసక్తి లేకుండా మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టినా బీసీలకు పెట్టినా ఎస్సీలకు పెట్టినా ఎస్సీలకు పెట్టినా కులం జూళ్ళే మతం జూళ్లే జాతి జూళ్ళే ఇలా మనం కూడా తెలంగాణ జాతిగానే నిలబడాలి కలబడాలే దయచేసి నేను మీ అందరినీ ప్రార్థించేది నేను లంబా చౌడ ఉపన్యాసం చెప్పడానికి రాలే ఒక మెసేజ్ ఒక టేక్ ఆఫ్ ఇది లక్ష్మీగడ్డ కాబట్టి ఇదే గడ్డ నుంచి తెలంగాణ సాధించినాం కాబట్టి నేను మీకు అందరికి ఒకసారి నమస్కరించి ఈ అప్పీల్ తెలంగాణకు చేసి బ్రహ్మాండంగా చేయాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తా ఉన్నాం కాంగ్రెస్ గవర్నమెంట్లో మీరు ఎవరు భయపడే అవసరం లేదు నేను చెప్తా ఉన్నా పోలీస్ సోదరులారా మీకు మనవి చేస్తా ఉన్నా మీరు అనవసరంగా గ్రామాలలో చిచ్చులు పెట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టిన కూడా బెదిరిస్తూ ఉన్నారు ఇది మంచిది కాదు మీ చూడండి ప్రజల స్పందన చూడండి నేను అడుగుతా ఉన్నా మీకు పోలీసులకు రాజకీయాలు ఎందుకండి ఏమక్కర్నాయి మీకు రాజకీయాలు ఇలా ఎవరికి అధికారం శాశ్వతం మేము పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో మా మీద కూడా కొన్ని కుక్కలు మురిగినాయి మురిగినా కానీ ఈవెన్ పాప వాడు పోతాడన్నా కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే మేము ఉన్ననాడు కనుక పోలీసులు ఇలా చేసే దౌర్జన్యాలు పోలీసుతో చేయిస్తే ఈ కాంగ్రెస్ వాడు ఒక్కడు మిగులు నా ఈ రాష్ట్రంలో మేము అటుకోలే ఆ దారి పట్టలే మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేసినాం ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం పనిచేసినాం పేద పదల ఆకలి తీర్చాలని పనిచేసినాం ముసలి మురిగే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి ఆదుకున్నాం ఎంత చెప్పినామో అంత అమలు చేసి చూపించినాం ఒకటో ఎరన్నో తప్పితే అన్నిటికన్నీ అమలు చేసినాం ఒక లక్ష డెబ్బై వేల మంది విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించినాం అన్నీ కూడా చేసినాం సరే జరిగింది ఏదో జరిగింది భవిష్యత్తులో ఇప్పుడు జరగాల్సింది నేను మీ అందరినీ కోరేది ఈ కరీంనగర్లో నిలువెత్తున తెలంగాణ సోయి నింపుకున్నవాడు మన వినోద్ కుమార్ క్లీన్ క్యారెక్టర్ అన్న వ్యక్తి మన వినోద్ కుమార్ ఈయనకు బండి సంజయ్కి పోలిక లేదు పొంతన లేదు నక్కకు నాగలు అనుకున్న తేడా ఉంది ఈ విషయాలు గమనించి ఎవరు బాగుంటుంది అనేది మీరు నిర్ణయించి దయచేసి వినోద్ కుమార్ గారిని గెలిపించాలి అని నేను కోరుతా ఉన్నా ఎవరన్నా ఈరోజు కాంగ్రెస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ గుండెల నిండా జై తెలంగాణ అంటడా ఎవరాలి మళ్ళా మళ్ళా ఇదే గులాబీ జెండా ఇదే వినోద్ కుమార్ వినోద్ కుమార్ ఉపన్యాసం మొదలుపెట్టేప్పుడు ముగించేటప్పుడు రెండు సార్లు గుండె పగిలిపోయేలాగా జావి తెలంగాణ అన్నాడు నేను కూడా మీ అందరిని కోరుతున్నా ఆనాడు పదిహేడు నాడు రెండు వేల ఒకటి మే పదిహేడు ఎట్లయితే సింహగర్జన చేసినామో అదే విధంగా ఇలా మత సామరస్యంతో కులం మతం జాతి లేకుండా అందరం కలిసి ముందుకు పోవాలి అందరం గొప్పగా బతకాలి ఇవాళనే రంజాన్ ప్రారంభమైంది తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులందరికీ ఈ కరీంనగర్ వేదిక నుంచి నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా రంజాన్ బుబారా కూడా తెలియజేస్తా ఉన్నా అందరం కలిసి తెలంగాణ జాతి యావత్తు ఏకతాటిపై నలిసి కుల మతాలకు అతీతంగా అందరం బాగుపడే కోసం మళ్ళా ఈ గులాబీ జెండా ఉంటేనే తెలంగాణకు రక్ష కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని స్థానాలలో కూడా మనం ముందుకు దూసుకొని పోవాలి కార్యకర్తలకు నాయకులకు నా మనవి పవర్ బ్రోకర్ గారు ఎప్పుడూ ఉంటారు కొన్ని బేవార్స్ ఛానళ్ళు ఎప్పుడూ ఉంటాయి బీఆర్ఎస్ పుట్టినాడే అన్నారు ఇది మకల పుట్టింది పుబ్బల పోతుందని పుబ్బల పోలే మీ ఈపులే పలినెయ్యి బిడ్డ అక్కడ దాకా మిమ్మల్ని దరంగ మీకు తెలుసు తెలంగాణ ఉన్ననాడు ఉండేదాకా బీఆర్ఎస్ భూమి ఆకాశం ఉన్న రోజులు ఈ గులాబీ జెండా ఉంటుంది ఇది ఖాయం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అక్కడనో ఇక్కడనో కూడా తలమానుషోడోజు ధర పోతే కొన్ని బేవార్స్ ఛానళ్ళు ఇక బీఆర్ఎస్ కథమైపోయింది కథమైపోయిందని మాట్లాడుతూ ఉన్నారు అట్లా వరకు కూడా అట్లా అన్నోడు కథమయండి కానీ గులాబీ జెండా ఇప్పుడు కథం కాలే బిడ్డ వ్యాధి పట్టుకోవాలి జాగ్రత్త మీ దొంగ ప్రచారాలకు భయపడే భయపడేవాడు లేడు మన కొద్ది రోజులలోనే ఎంత వైభవంగా బీఆర్ఎస్ వచ్చి మళ్ళీ ఎట్లా తెలంగాణను తీర్చిదిద్దిద్దో మీరే కండార చూస్తారు మళ్ళీ మీరే సలాములు కొడుకుంటూ వస్తారు కాబట్టి మీ బేవార్స్ బ్రోకర్ ప్రచారాలు బంద్ చేయండి ఎవడో నలుగురు ఓతే మనకు పెద్ద పోయేదేం లేదు ధైర్యంగా ఉన్న కార్యకర్తలు ప్రజాశక్తిని కూడదీసి మనం ముందుకు పోయి అద్భుతంగా మళ్ళా విజయాన్ని సాధిద్దాం మన రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దుకుందాం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి వినోద్ కుమార్ గారిని గెలిపించాలని కోరుతున్న సెలవు తీసుకుంటామని జై తెలంగాణ జై తెలంగాణ